లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా జెకర్యా గ్రంథము మూడో అధ్యాయము నాలుగో వచనాన్ని చూసుకుందాం. నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రముతో నిన్ను అలంకరించుచున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుని సముఖమందు మరి సాతాను ఫిర్యాదు చేస్తున్నట్లు, యెహోషువ ప్రధాన యాజకుడు అక్కడ నిలబడినట్లు జెకర్యా చూస్తా ఉన్నాడు. మరి సాతాను ఫిర్యాదు చేస్తూ ఇతను పాపం చేసినాడు, ఇతను అర్హుడు కాదు, ఇతనికి దీవెనలు రావద్దు, వీరు ముందుకెళ్ళడానికి లేదు అని సైతాను ఫిర్యాదు చేస్తా ఉంటే అక్కడ నిలబడిన యెహోవా దూత, దేవుని యొక్క దూత సాతానును గద్దిస్తా ఉంది. దేవుడు నిన్ను గద్దించునుగాక సాతానా. మరి యెహోషువతో మాట్లాడుతూ నీ మలిన వస్త్రములు తీసే నీకు ప్రశస్తమైన వస్త్రాలు నేను ఇస్తా ఉన్నాను, నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములు నీకు ఇస్తా ఉన్నానని ఆ దూత యెహోషువతో మాట్లాడుతా ఉంది. నేటి దినంలో కూడా సైతాను ఎన్నో ఫిర్యాదులు చేస్తా ఉన్నాడు. కానీ పరలోకంలో వాడు లేడు. పరలోకంలో దేవుని కుడిపార్శ్వమున యేసయ్య ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం విజ్ఞాపన చేస్తా ఉన్నారు. పాత నిబంధనలో మరి దేవుడు దూతగా కనబడతా ఉన్నాడు. అక్కడ యేసు ప్రభువారు ఒక దూతలాగా నిలబడినారు. యెహోషువ పాపాలను పరిహరించిన దేవుడే ఈరోజు యేసుక్రీస్తు ద్వారా మన పాపాలను పరిహరించినాడు. క్రీస్తు రక్తంలో మన పాపములు మనం కడుక్కొని ఆయన కోసం సాక్షిగా జీవించాలి. హల్లెలూయా. దేవుడు మన పాపాలు మన్నించినాడు. సైతాను ఫిర్యాదు చేస్తా ఉంటాడు, లేదా ఏదో తలంపుల ద్వారా మనల్ని కృంగిపోయేటట్లు చేస్తా ఉంటాడు. క్రీస్తులో నీకు విజయం ఉంది. క్రీస్తులో నీ పాపములు క్షమింపబడ్డాయి. యేసుక్రీస్తునందు నీకు విజయం ఉంది. హల్లెలూయా. సైతాను యొక్క ఫిర్యాదులను మనం పట్టించుకోకుండా దేవుడిచ్చే ఆ ప్రశస్త వస్త్రములను, రక్షణ వస్త్రములను మనం ధరించుకొని ప్రభులో ముందుకు సాగాలి. హల్లెలూయా. నీవు ఏదైనా పాపం చేసినట్లయితే ఒప్పుకో, ప్రభువా నేను చేసిన తప్పే, నన్ను క్షమించు అని అడుగు. యెహోషువను క్షమించి ఆ ప్రధాన యాజకుడిని నిలబెట్టినట్లే దేవుడు కూడా నిన్ను నిలబెడతాడు. దూతగా కనిపిస్తున్న ఆ యేసుక్రీస్తు ప్రభువారే ఆ పాపాలు పరిహరించినాడు. పాత నిబంధనలో అనేక సందర్భాల్లో దూతగా దూతగా యేసు ప్రభువారు ప్రత్యక్షమవుతూ వస్తా ఉన్నారు. నేటి దినాల్లో జీవవాక్యంగా మనకు ప్రత్యక్షమవుతా ఉన్నారు. ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఏ పాపంలో ఉన్నా సరే నీవు ఆ పాపాన్ని విడిచిపెట్టి నీవు ప్రభువును హత్తుకున్నట్లయితే, ప్రభువా నన్ను క్షమించు అని నీవు ప్రార్థన చేయగలిగినట్లయితే ప్రభు నిన్ను క్షమిస్తాడు. క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు నీ పాపాలను పరిహరించి నిన్ను ఉన్నత స్థితిలో ఉంచుతాడు. ప్రశస్తమైన వస్త్రాలు నీకు ఇస్తాడు.
నిన్ను గొప్ప స్థితిలో ఉంచుతాడు, నీ పరిస్థితులను మారుస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని మీరు ముట్టండి, స్వస్థపరచండి. వారు చేసిన పాపాలను మీరు పరిహరించండి. నీ పవిత్ర రక్తం చేత కడగండి. నూతన జీవాన్ని వారికి ఇవ్వండి. మంచి బ్లెస్సింగ్స్, ఆశీర్వాదాలు, దీవెనలు వారికి అనుగ్రహించి దీవించుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఈ పరిచర్య కోసము మీరు సహాయాన్ని కూడా అందించవచ్చు. మీ కానుకలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఈ నంబర్కి పంపించవచ్చు. మా number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.